జిల్లా ప్రైవేట్ వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఒకటిన నిర్వహించే P P E T A super six cricket league పోటీలకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆదివారం మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాల్లోని ప్రైవేటు వ్యాయామ ఉపాధ్యాయులకు అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. అదేవిధంగా ప్రైవేటు వ్యాయామ ఉపాధ్యాయుల సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఫిబ్రవరి ఒకటిన karimnagar అంబేద్కర్ స్టేడియంలో క్రికెట్ పోటీలను నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యేకు నిర్వాహకులు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షులు, ప్రైవేటు వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం గౌరవ అధ్యక్షులు నందిలి మహిపాల్, జిల్లా ప్రైవేటు వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష కార్యదర్శులు బత్తిని శ్రీధర్ గౌడ్, దారం గౌతమ్ రెడ్డి, కోశాధికారి కంకటి అనూప్ కుమార్, ముఖ్య సలహాదారు సిలివేరు మహేందర్, వీరితో పాటు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ను జిల్లా ప్రైవేటు వ్యాయామ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు.
ప్రైవేట్ పేట ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఫస్ట్న ఆరు టీంలకు సంబంధించిన టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది క్రికెట్. దీనికి సంబంధించి బ్రోచర్ రిలీజ్ కొరకు karimnagar శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారిని కలవడం జరిగింది. వారు బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగినది. మాకెంతో ఆనందంగా ఉన్నది. మరియు ఫిబ్రవరి ఫస్ట్న ఆరు టీంలుగా డివైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆరు టీంలకు సంబంధించి ఈచ్ టీంకు పన్నెండు పన్నెండు మందిని డివైడ్ చేసేసుకొని అంబేద్కర్ స్టేడియంలో కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి టైటిల్ స్పాన్సర్గా శ్లోకా వాళ్ళు, శ్లోకా స్పోర్ట్స్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రైవేట్ పేట మన karimnagar జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ పేటలో ఉన్నటువంటి పీటీలు అందరం కలిసి దీన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. నియర్లీ నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై మంది పీటీలం ఉన్నాము. ఈ నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై మందిలో ఆరు టీంలుగా డివైడ్ చేసుకొని అందరం కలిసి యూనిటీగా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా thank you అండి.
ఈరోజు మన karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారి చేతుల మీదుగా శ్లోకా స్పాన్సర్ వారి ఆధ్వర్యంలో మన క్రికెట్ టోర్నమెంట్ ఫిబ్రవరి ఫస్ట్న ఈ టోర్నమెంట్ జరగడం జరుగు నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ మన karimnagarలో ఉన్న ప్రైవేట్ పీటీ అందరి సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్కి అన్న కమలాకర్ అన్న గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం వల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ టోర్నమెంట్ సక్సెస్ చేసి విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున అందరినీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.